సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలోని కొర్రపాడు గ్రామం సమీపంలో ఉన్న డాక్టర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. పాఠశాలలో వంటగదిని పరిశీలించగా ఎండిపోయిన ఆకుకూరలు, నాసిరకం కూరగాయలు, చిన్న సైజు కోడిగుడ్లు చూసి ఎమ్మెల్యే శ్రావణి గారు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే విద్యార్థులతో కలిసి భోజనం చేసి నాణ్యతను పరిశీలించారు. పాఠశాలలోని బయలు ప్రాంతంలో పిచ్చి మొక్కలు, గడ్డి పెరిగి ఉండటంతో హాస్టల్ భవనంలోకి పాములు, విష కీటకాలు వస్తున్నాయి. వెంటనే పరిసరాలను శుభ్రం చేయాలని యాజమాన్యాన్ని ఆదేశించారు. అలాగే హాస్టల్లోని టాయిలెట్స్లో కనీసం తలుపులకు గొల్లాలు లేవు. అలాగే విద్యార్థులకు వేడి నీళ్లు అందించే వాటర్ గీజర్ పనిచేయకపోవడంతో చలికాలంలో విద్యార్థుల పరిస్థితి ఏంటి అని ప్రిన్సిపాల్ను ప్రశ్నించారు. అలాగే విద్యార్థినీలకు ఇచ్చే మందులు, శానిటరీ కిట్లు కాలం చెల్లినవి ఎందుకు వాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే 7 నెలల నుండి ఆయాలకు, స్వీపర్లకు జీతాలు అందలేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు అని ఆర్భాటాలు తప్ప విద్యార్థులకు ఎలాంటి వసతులు లేవు అని ఎమ్మెల్యే గారు ధ్వజమెత్తారు.
సెప్టెంబర్ మీ కలర్ ఏంటి కదమ్మా? ఎగ్
లేదు మేడం, బయట
ఎన్ని ఎగ్స్ ఇస్తారు? సైజ్ ఆఫ్ ఎగ్ ఏంటమ్మా?
మేడం మామూలుగా బయట స్కూల్స్ వాళ్ళకి కలర్ ఇస్తారు మేడం. కలర్ ఉండదు మనకి ఎగ్ సప్లయర్స్తో చాలా ఇబ్బందిగా ఉండింది మేడం. ఈ ఎగ్స్ కనుక మనం గిరిజన
ఎవరు సప్లైస్ ఇది? గిరిజన వాళ్ళనా?
Government supply madam, through government.
ఇదేంటిది?
Dalda.
Dalda వాడతారా స్కూల్లో? ఇవి అంతే ఉన్నాయి, మొత్తం పౌడర్.
ఏ చూడు చూడు చెప్పు.
చూడండి అన్న. వద్దు అంటే కూడా ఏం కాదు మేడం, బిల్లులో పెట్టమని చెప్పినారంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. పిల్లలకి ఏమంటున్నారు మరి? ఎందుకున్నాయి ఇక్కడ అవి? ఏం తమాషాగా ఉందా? నాకేం తెలియదు అనుకుంటున్నారా? కూడా ఏం కాదమ్మా తీసుకొని బిల్లులో ఏమో అన్నాడు. అసలు నువ్వు తీసుకోవడం ఎందుకు? అది పిల్లల జీవితాలతో చెలగాటలు ఆడుతున్నారా, లేకుంటే మీ ఇళ్ళకి తీసుకుపోవడానికి ఇవన్నీ
అట్లే ముందుకు తీసుకుపోతాను మేడం,
పారేపించడానికి నువ్వు ఎందుకు తీసుకొని ఇక్కడ పెట్టావు? పారేసేదానికి ఇక్కడ ఎందుకున్నాయి అవి?
స్పెషల్ డై కింద యాపిల్స్ తెమ్మంటే అతను ఇప్పుడు ఇవ్వలేదు.
ఎలా తింటారమ్మా ఇవి?
వాళ్ళు యాపిల్స్ తెమ్మంటే చెప్పమ్మా దీని గురించి. బ్యాలెన్స్ బిల్లు కూడా యాపిల్స్ తెమ్మంటే ఇది తెచ్చినారు.
కూలింగ్ చూసుకోవడానికి కూలింగ్ లేదు కదా, ఇది ఉంది కదమ్మా.
తీసుకో.
మీకు కలర్ వేస్తున్నారమ్మా ఎగ్?
లేదు మేడం.
ఏందమ్మా ఇది? ఎట్లా ఇస్తారు అనుకున్నారు? దోశలకే కదా ఇవి. ఇడ్లీకి, దోశ. ఏంటిది పొడి? వాళ్ళు ఇయ్యడమే ఇట్లా ఇస్తున్నప్పుడు మీరు ఎట్లా తీసుకో? June 20, July, August, September. ఇవన్నీ పారేసేకేనా ఇంకా? ఎప్పుడు వచ్చాయి ఇవన్నీ? పొద్దున వచ్చాయి.
వాడిపోకోకుండా
వేసినారు, కవర్ వేసినారు, తీసేసినారు.
ఇప్పుడు తీసాను.
వాడిపోకుండా ఏంటి తీసుకోవడమే వాడిపోయిందని తీసుకున్నారు మీరు. బాబా బా,
అవసరమైతే వాడుకుంటాం.
ఏంటండి వీళ్ళు అవసరమైతే వాడుకుంటామని పెట్టుకున్నారంట. ఇవాళ డిస్పాచ్ అయినాయంట. ఇదైతే పిల్లలకి ఇవ్వమంటున్నారు. ఏ సెక్యూరిటీ?
మామూలు మనం సెక్యూరిటీ పైప్ లైన్స్ వస్తుంది.
దీంట్లో వాటర్ రావాలి కదా.
అదంతా నిండిన తర్వాత మనం 1 ఇయర్కు లంచ్ టైం మేడం. ఆ లంచ్ టైంకి వస్తుంది.
ఫిల్టర్ క్లీనింగ్ ఎప్పుడెప్పుడు చేయిస్తారు?
చేస్తాం మేడం. వాళ్ళు అది వాళ్ళు వచ్చి టెక్నీషియన్స్
అది ఎప్పుడు చేయిస్తున్నారు అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు ఎవ్రీ 3 మంత్స్ కానీ నాడు నేడులో వాళ్ళు బ్యాగ్
రిజిస్టర్ ఉందా? రిజిస్టర్
పైకి పైకి మేడం, పైకి ఎత్తండి.
కాదు, మనం తీసుకుంటాము, మేము తెప్పిస్తాము, అప్పటి నుంచి
సప్లై చేసి
తీసుకుని తీసుకుని.
ఏం మేడం మనకి
రాజు.
రాజా నాకేమైనా చుట్టమమ్మా? ఎవరు ఏజెన్సీ ఎవరు, లేకుంటే ఎప్పటి నుంచి ఉన్నారు?
మేడం, ఇవి టెండర్స్ అన్నీ కూడా కలెక్టర్ అప్రూవల్తో లాస్ట్ ఇయర్ అయినాయి కదా మేడం. వాళ్ళే సప్లై చేస్తున్నారు మేడం. ఇతనికి ఎగ్ అని అతను మాత్రం రెగ్యులర్గా తేకపోవడంతో మేమందరం మెమోస్ ఇష్యూ చేసాం మేడం. అతనికి మళ్ళీ నెక్స్ట్ అతనే ఇస్తున్నాడు మేడం.
ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చాం.
మెమో ఇష్యూ చేసిన తర్వాత ఎట్లా వస్తున్నారు?
ప్రతిరోజు కూడా ఏ రోజైనా కూడా అంటే అతను ఇప్పుడు
మేడం, లాస్ట్ కండి.
ఏం పప్పు అమ్మా ఇది?
సొరకాయ పప్పు, సొరకాయ.
మేడంకి.
బియ్యం ఎక్కడి నుంచి తెస్తున్నారు?
Civil supplies.
నేను ఇక్కడ పోతాను.
3.
మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో జూనియర్స్ పడకూడదనే ఆలోచన ఉంటుంది కదా, అవునా? నేను కూడా హాస్టల్లో ఉన్నాను, నాకు తెలుసు.
ఏం చెప్పండి, మీతో పని చేయించుకుంటారా లేదా?
ఓకేనా? ముందు నుంచి కూడా ఇట్లే
నిజం చెప్పాలి, మీరు చెప్పాలి నిజం.
పెద్దోళ్ళు మీరు చెప్తేనే చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు రోజు రాను కదా నేను వచ్చినప్పుడు కరెక్ట్గా అన్నీ చెప్తే మీకు అన్నీ సెట్ చేశాను, ఓకేనా? భయపడకూడదు, మీ రైట్ అది. నాకు మంచి మీరు ఎవరిదైనా పనులు చేయించుకుంటున్నారా ఇక్కడ? ఎవరైనా చేస్తారా స్టూడెంట్స్ ఇక్కడ పనులు? అన్ని నో అంటున్నారు, భయపడద్దు. నాకు కంప్లైంట్స్ వచ్చాయి, అందుకే వచ్చా. ఉమ్మా ఎలా ఉంది? మళ్ళీ ఇంతమంది స్టూడెంట్స్కి మేలు చేసిన వాళ్ళు అవుతారు, అవునా? పురుగులు పురుగులు చట్నీ ఇస్తున్నారు, మాడిపోయిన పాల వాసనతో వచ్చి పెరిగేస్తున్నారు, అవునా కాదా? నిజమే కదా? అవన్నీ తెలుసుకునే వచ్చాను నేను. అవన్నీ మీరు చెప్తే ధైర్యంగా నేను చేంజ్ చేపిస్తాను. మీరు ఎందుకంటే